అందరికీ నమస్కారం. Misan Tv ప్రేక్షకులకి స్వాగతం. నేను మీ శాన్వి. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అలాగే జ్యోతిష్య విద్వాన్ చేబియ్యం క్రాంతి kiran sharma గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడదాం. గురుగారు నమస్తే. గురుగారు ఎలా ఉన్నారు?
నమస్తే తల్లి, బాగున్నానమ్మా, మీరు ఎలా ఉన్నారు?
గురుగారు బాగున్నా గురుగారు.
శుభం.
గురుగారు, ఎప్పటి నుంచో వస్తున్న ఆచారం ఏంటి అంటే అమ్మవారిని కానీ లేదంటే ఇట్లా గ్రామ దేవతల్ని కానీ పూజించేటప్పుడు జంతువుని లైక్ మేకల్ని కానీ లేదంటే కోళ్ళని కానీ బలి ఇస్తూ ఉంటారనమాట. అసలు ఈ ఆచారం ఎప్పటి నుంచి ఉంది, అసలు ఎందుకు వచ్చింది?
అయితే మంచి ప్రశ్న ఇది. ఇప్పుడు కొన్ని కొన్ని దేవతల స్వరూపానికి అంటే రాక్షసమైనటువంటి తత్వము అంటే ఉగ్ర దేవతలకి బలి ఇవ్వడం అనే ఆచారం ఉంది. అంటే కలియుగంలో బలి అనేది నిషేధం. నిజం చెప్పాలంటే కలియుగంలో బలి అనేది నిషేధం. ఇతర యుగంలో అంటే కలియుగంలో కాకుండా త్రేతాయుగంలో కానీ ఇతరత్ర యుగాలలో ఆ యొక్క బలి అనేది ఉంది. ఎవరికి ఇచ్చేవారు? రాక్షసులకి బలిగా పంపించేవారు. ఇప్పుడు ఉదాహరణకి మీరు భారతంలో మనకి పాండవులు ఈ భీమాసురుడు ఒక రాక్షసు దగ్గరికి వెళ్ళడానికి రోజు ఒక మనిషిని పంపించేవారు.
అవును.
ఒకసారి ఈ యొక్క భీముని పంపిస్తున్నప్పుడు బండి అన్నం పంపిస్తే ఈయన మహానుభావుడు తినేశాడు. మొత్తం తినేసి ఆ పాయసము లడ్డూలను తినేసి ఖాళీ బిందెలు తీసుకెళ్ళిపోయాడు. అక్కడ ఆ బకాసురుడు అనేవాడు చూసి వాడికి ఆహారం నాకు లేదని చెప్పేసి భీముడిని చంపడానికి వెళ్ళిపోయాడు. అంటే అక్కడ ఆ బకాసురుడికి రోజుకి ఇద్దరు ముగ్గురిని బలి ఇచ్చేవాడు. అంటే వాడిని ఉపసంహరణ పొందాలి, వాడి గురించి ప్రాణం మీదకి వచ్చేస్తానని చెప్పేసి లోకనాశనం చేస్తానని చెప్పేసి వీళ్ళే బలి అయిపోయేవారు. అలా ఒకరోజు భీముని పంపించారు. వాళ్ళ తల్లి గారు అన్నదమ్ములలో భీముని పంపించారు.
ఓకే.
భీముడు శుభ్రంగా తిని ఖాళీ గిన్నెలు తీసుకెళ్తారు. వాడికి కోపం వచ్చేసి భీమునిపై యుద్ధానికి వచ్చాడు. యుద్ధంలో బకాసురుని చంపేశాడు, లోకళ్యాణం చేశాడు, అయిపోయింది. అంటే ఇక్కడ అర్థం ఏమిటి మనకి? ఇందులో నీతి తెలుసుకోవాలి మనం. మన నీతి అంటే ఏమిటంటే కథను మాత్రం వింటున్నాం. నీతి అంటే ఏమిటి? ఓ మన గ్రామ దేవతల్లో క్షుద్ర దేవతలు కూడా ఉన్నాయి. క్షుద్ర దేవతలు అంటే ఏమిటి? మళ్ళీ ఇప్పుడు మీకు కథ చెప్పాలి ఇంకొకటి. నేను లక్ష్మీ నరసింహస్వామి కథ విని ఉంటారు మీరు.
అవును.
మనకి ప్రహ్లాదుడితో మనకి ఆ ప్రహ్లాద తండ్రిని సంహారం చేసిన తర్వాత ఈ స్వామివారు ఆయనకి రక్తం ఎప్పుడైతే చెడు యొక్క రక్తం అంతా కూడా గోళలకు వెళ్ళిపోతుంది. ఆ రక్తాన్ని తాగుతాడు. చెడ్డవాడి యొక్క సావాసము చేత చెడ్డవాడి రక్తాన్ని తాగాడు కాబట్టి ఆయన క్రోధం ఇంకా పెరిగిపోయింది. అసలే క్రోధంలో ఉన్నాడు. ఈ చెడ్డ రక్తాన్ని తీసరికి ఇంకా క్రోధం పెరిగిపోయి ఆహారాలు చేస్తూ పరిగెడుతున్నాడు. దేనికోసం? ఇంకా మాంసం కావాలని. అది కూడా నరమాంసం కోసం బయలుదేరుతున్నాడు. ఆయన పరిగెడుతున్నాడు. ఈ జనాలందరూ భయపడిపోతున్నారు, ఏంటి ఇంత ఇంత భయంకరంగా వస్తే అని చెప్పేసి. అప్పుడు అమ్మవారు లక్ష్మీదేవి మరొక రూపంలో వచ్చేసి ఆయన శాంతపరచడం అక్కడ ఉంది. అంటే ఏమిటి ఇక్కడ రెండో కథ ఏమిటి? ఒక వ్యక్తి దుష్ట సావాసం ఉన్నప్పుడు దుష్ట ప్రక్రియ బయటకు వచ్చేస్తాయి, చెడు సావాసంతో బయటకు వచ్చేస్తాయి. కాబట్టి అక్కడ ఈ ప్రహ్లాదుని తండ్రిని ఎప్పుడైతే మనం సంహారం చేశాడో లక్ష్మీదేవికి ఉక్రోషం బాగుంటుంది. ఉక్రోషం తగ్గడానికి అమ్మవారు ఏం చేసింది? అనేక రకాలైనటువంటి దినుసులతో స్వామికి ఉపసంహరణ చేసింది. తులసి మాలలు వేయడము చేస్తూ కొన్ని మేకల్ని కూడా అమ్మవారు తోసేసింది. మేకల్ని సాజంతో తోసేసింది అమ్మవారు కూడా. అప్పుడు ఆయన అవన్నీ స్వీకరించాడు. నరమాంసంగా అని చెప్పి కూర్చున్నాడు. అప్పుడు అమ్మవారు తులసి దళాలతో ఆయన స్వీకరించి, అంటే తనకి ఉపసంహరణ చేయడానికి మిగతా వాటిని అంటే మనిషి కాకుండా ఇంకొకటిని బలి ఇవ్వడానికి పూనుకున్నారు వాళ్ళు.
ఓకే.
అంటే ఏంటి, అమ్మవారు అట్ట బలిస్తారండి, మేకల్ని బలిస్తారంటే వాడిని బతికించే శక్తి అమ్మవారికి ఉంది కదా.
అవును.
ఇప్పుడు స్వామివారి ప్రసన్నమైన తర్వాత ఆ మేకల్ని పశువుల్ని బతికించగలిగే శక్తి అమ్మవారికి ఉంది కాబట్టి ఆవిడ వేస్తుంది. మరి ఆవిడే వేయొచ్చు కదా, ఆవిడే ఆహారం అయిపోవచ్చు కదా. ఆవిడ ఆహారం అయిపోతే ఆయన కాపాడేవాళ్ళు ఇంకెవరు లేరు. ఆయన కాపాడాలి ఫస్ట్.
అవును.
కాబట్టి ఈ కథని మనం తెలుసుకోవాలి ఫస్ట్. అంటే ఉగ్రాన్ని తగ్గించడానికి తాత్కాలికమైనటువంటి ఆహారాన్ని వాళ్ళకి ఇవ్వాలి. అలా మనకి ఉగ్రదేవతలు ఉన్నప్పుడు ఈ రకంగా మనకి మేకల్ని ఆవుల్ని అప్పుడు బలిచ్చేవాడు. ఇప్పుడు అది కలియుగంలో నిషేధం. మరి ఆవుల్ని మేకల్ని ఇప్పటికి కూడా బలిస్తున్నారు కదంటే ఆవుల్ని బలి ఇవ్వట్లేరు.
అవును
కొన్ని కొన్ని చోట్ల గేదెల్ని అంటే బర్రెల్ని బలిచ్చేటువంటి సంప్రదాయం కొంతమంది ఉంది.
అవును
ఇక మేకల్ని కోళ్ళనైతే విరివిగా బ్రహ్మాండంగా మనం బలిస్తుంటారు. ఇక్కడ మరొక పార్శ్వంలో చూద్దాం మనం. అంటే ఇంకో భాగంలో చూస్తే, ఎలాగూ నువ్వు మేకలు చంపుతున్నావు కదా, ఆ చంపేదేదో భగవంతుడికి నైవేద్యంగా ప్రసాదించి, అంటే నైవేద్యంగా ఇచ్చేసి ప్రసాదంగా భావించును అన్న భావన. అంటే నైవేద్యంగా తిన్నప్పుడు ఏమవుతుందంటే అమృతతుల్యం అవుతుంది, అది అమృతం అవుతుంది కదా.
అవును.
అంటే ఇలా తినడం వల్ల మంచిదేనా అండి?
ఆహాహాహా.
అంటే ప్రతి ఒక్క మనిషి కూడా చంపేసి నైవేద్యం పెట్టొచ్చా అంటే, ఇలా వీడు మేకల్ని కోళ్ళని పెట్టడం వల్ల అమృతతుల్యమైన పదార్థం వల్ల మీకు రెండు రకాలు. ఒకటి విషపూరితమైనటువంటి పదార్థం కాకుంటుంది, అయ్యో నేను అనవసరంగా చంపేస్తున్నాను వీటిని భావన నీకు ఎక్కడో దగ్గర మొలకెత్తుతుంది.
అవును
ఇప్పుడు ఒకప్పటికి మాంసాహార భోజనాలకి ఇప్పటి మాంసం తగ్గిపోయింది బాగా. సరే, ఇతర మతాల వాళ్ళు స్వీకరించిన తర్వాత విషయం పక్క పెడితే సనాతన ధర్మంలో మాత్రం ఇప్పుడు చాలా మటుకు మాంసాహారులందరూ కూడా శాకాహారులుగా మారిపోతున్న విషయం మీకు ఇంటర్నేషనల్ ఫుడ్ ఆర్గాన్ వాళ్ళు చేసినటువంటి ఒక పరిశోధనలో తెలియదు ఆ విషయం.
అవును.
అందులో భారతీయులు సిక్స్టీ ఫోర్ పర్సెంట్ ఇప్పుడు శాకాహారులుగా మారిపోయారు.
ఓకే.
సో అది ఇంటర్నెట్లో మీకు సమాచారం ఉంది పూర్తిగా. కాబట్టి ఇలా అంటే ఈ నైవేద్యం పెట్టడం వల్ల ఏమవుతుంది, నేను చంపి నైవేద్యం పెట్టడం దేవుడికి అనేటువంటి భావన. అయితే అప్పుడు ఒకప్పుడు కాలంలో ఈ యొక్క పెద్ద పొలం బాగా పండింది, పొలానికి పండిన తర్వాత దృష్టి తగులుతుందేమో, నా పొలానికి దిష్టి తగిలి పంట పండని చెప్పేసి సరే ఏం చేద్దాం అంటే ఏదో కోడిని బలి ఇచ్చేద్దాం, అంటే అమ్మవారికి ఆ వనదేవతకి బలి ఇచ్చేద్దాం, నా పొల దేవతకి, అంటే గ్రామంలో ఈ పొలానికి ఒక పెట్టుకుంటారు గ్రామ దేవతని, అమ్మవారిని పెట్టుకుంటారు, పోలేరమ్మ ఎల్లమ్మ అట్లా అట్లా పెట్టుకుంటారు.
అవును.
వాళ్ళకి ఈ బలి చేద్దాం, అమ్మవారు సంతృప్తి పడుతుంది, మనకు వచ్చిన బియ్యాన్ని వండిన బియ్యాన్ని అమ్మవారు నైవేద్యం పెడదాం, నైవేద్యం పెట్టిన తర్వాత అమ్మవారు శాంతిస్తుంది, మనకి పంట బాగా పండుతుంది, లేదంటే దృష్టి పడి నా పంట నాశనం అయిపోతుందేమో అన్న భావనతో అలా బలిచ్చుకుంటూ రావడం మొదలుపెట్టారు వాళ్ళు. అంటే వాళ్ళకి దృష్టి తగులుతుంది అన్న విషయంతో
అవును. అంటే నిజంగా అమ్మవారు బలిదానం కోరుకుంటున్నారా?
ఎప్పుడు ఎక్కడ కూడా కోరుకోదు అసలు అమ్మవారు ఎక్కడ కూడా బలిదానం కోరుకునే దాఖలాలు ఎక్కడ లేవు.
లేదు.
గ్రామ దేవతలు అంటే ఏమిటి ఫస్ట్ మీకు తెలవాల్సిన విషయం. గ్రామ దేవతలు ఎవరంటే అమ్మవారి ఉక్రోషంతో తయారైన వ్యక్తులు వాళ్ళు. అమ్మవారు ఉక్రోషంతో అంటే అమ్మవారి అంటే చండీ అమ్మవారి అవతారంలో అనేక మంది రాక్షసులు పుడుతున్నప్పుడు రాక్షస సంహారం చేయడానికి అనేకమైనటువంటి ఈ శరీరంలోంచి అనేక మంది పుట్టారు అమ్మవారికి. అయితే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క మనిషిని చంపుతూ ఉన్నారు, అంటే రాక్షస సంహారం చేస్తున్నారు. అలా వాళ్ళకి మాంసభక్షణ అలవాటైంది. అంటే రోమాల నుంచి అమ్మవారికి రోమాల నుంచి అనేకమైన శక్తులు ఉద్భవిస్తాయి. ఆ శక్తులు అమ్మవారి రూపాలుగా మారిపోయి, అంటే గ్రామ దేవతలుగా రూపాలుగా మారిపోయి రాక్షసుని సంహారించి తింటూ ఉన్నాయి ఒక్కొక్క రాక్షసుని. ఇది మనం పెట్టేదానికి ఏమైంది, ఓ మనకి అమ్మవారికి బలి బలి ఇవ్వాలి, రాక్షసుడిని కానీ మేకని బలి ఇవ్వాలనే భావనతో మన పూర్వీకులందరూ కూడా ఏదో ఒక బలి ఇచ్చేద్దాం, మనుషులు బలం కాబట్టి పశువుని ఇచ్చేద్దాం, ఒక మేకను ఒక కోడిని ఇచ్చేద్దాం అటువంటి భావంతో ఇచ్చి సమర్పణ చేస్తూ వాళ్ళు నైవేద్యంగా తినేటువంటి ఆ యొక్క భావన ఏర్పడి బలి అనేది బయటకు వచ్చింది తప్ప అమ్మవారు స్వయంగా ఎక్కడ బలి కోరలేదు, అది సాధ్యం కాదు, అలా అడగలేదు కూడా అమ్మవారు కూడా.
బలి. ఓకే.
అది కేవలం రూపాంతరం, అంటే ఇటువంటి వ్యాఖ్యలు రూపాంతరం చెంది బయటకు వచ్చేసాయి.
గురుగారు, ఇప్పుడు చూసుకుంటే చాలా మంది నమ్మేది ఏంటి అంటే ఇలా జంతువుల్ని బలిదానం చేస్తే వాళ్ళ కోరికలు నెరవేరుతాయని, అలాగే ఇల్లు కూడా మారేటప్పుడు బలిదానం చేస్తూ ఉంటారు ఎక్కువగా. దీనికోసం ఏం చెప్తారు?
ఒకటంటే ఇప్పుడు ఈ ఈ చదువుకున్నటువంటి ప్రపంచం మారుతోంది. సోషల్ మీడియా వచ్చిన తర్వాత కానీ బాగా మారుతోంది. పిల్లలు చదువుకున్న వ్యక్తులు బాగా పెరిగిపోయారు, జ్ఞానవంతులు అవుతున్నారు. కాబట్టి అది మంచి సంప్రదాయం. ఇప్పుడు జ్ఞానవంతులైన తర్వాత మన ధర్మశాస్త్రంలో కొంచెం చెప్పబడింది, బలి అనేది మేక సమానమైంది. అంటే పదహారు మేకల్ని బలిస్తే ఎంతటి బలం ఉంటుందో ఒక బూడి ఒక పండు గుమ్మడికాయ బలిస్తే అంతటి ఫలితం ఉంటుంది.
ఓకే.
సో కాబట్టి ఇప్పుడు బలి విషయంలో జనాలు మారిపోయారు. అంటే మన పిల్లల్లో వచ్చినటువంటి, అంటే నేటి యువతకు మీలాంటి వాళ్ళకు వచ్చిన యువతకు వచ్చినటువంటి ఆలోచన అంటే అరే మేకల్ని బలి ఇవ్వడం ఎందుకు, అది గుమ్మడికాయ కొట్టడం ధర్మశాస్త్రం చెప్పబడింది, ధర్మంలో స్పష్టంగా చెప్పబడింది, కూష్మాండ బలి అని చెప్పేవారు. కాబట్టి ఆ పదహారు మేకల్ని ఇచ్చేటువంటి సమానమైన బలి ఉంది కాబట్టి ఈ గుమ్మడికాయని బలి ఇచ్చేదని చెప్పేసి బలిహరణ అనేది మారిపోతూ ఉంటుంది. రెండవది, కొన్ని దేవాలయాల్లో మీకు అన్నంతో ఉండ్ర అంటే అన్నాన్ని గుండ్రంగా చేసి పసుపు కలిపిన అన్నాన్ని ఎర్రగా అన్నాన్ని కలిపేసి బలిస్తుంటే అక్కడ కూడా దేవాలయంలో కూడా బలిపీఠాలు ఉంటాయి, మీరు చూసారు లేదు. అంటే బలిపీఠాలు అంటే ఏమిటి? రాక్షసుల యొక్క స్థానాలు అవి. ఒక మంచి కోసం చేసే ప్రతి పనిలో చెడ్డవాళ్ళు చుట్టూ ఉంటారు గ్యారంటీగా. దానికి ఉదాహరణ మళ్ళీ మీకు రామాయణంలో ఫస్ట్ ఫైటింగ్ ఎవరితో అయిందంటే రాముడు లక్ష్మణుడు కూడా విశ్వామిత్రుడు వెళ్తున్నప్పుడు అక్కడ యజ్ఞం చేస్తున్నప్పుడు రాక్షసులు పైనుంచి అనేక పదార్థాలు వేస్తుంటారు, వారితో ఫైట్ అవుతుంది. అప్పుడు ఆయనకి రాముడు వారి వయసు పన్నెండు సంవత్సరాలు.
ఓకే.
పన్నెండు సంవత్సరాల వయసులో అతను పెద్ద పెద్ద రాక్షసుతో ఫైటింగ్ చేశాడు ఆయన. కాబట్టి అటువంటి అంటే ఏమిటి, ఇక్కడ ఏ యజ్ఞం చేసినా రాక్షసులు ఉంటారు. కాబట్టి దేవాలయాన్ని కూడా రాక్షసులు అంటి పెట్టుకుని ఉంటారు, ఎప్పుడు ఎవరు తప్పు చేస్తారా మనం లాగిద్దామనే భావంతో ఉంటారు. అటువంటి రాక్షసులకి బలిపీఠం ఉంటుంది. అంటే చుట్టూ ఎనిమిది బలిపీఠాలు ఉంటాయి. ఆ ఎనిమిది పీఠం మీద ఈ అన్నాన్ని పెడతారు. పెట్టి రాక్షస బలిహరణం అంటారు దాన్ని. రాక్షసుల కొరకు ప్రసన్నం కావడం అంటే అవి శాంతపడడానికి, వాటి చెడు మన మీద ప్రభావం ఉండకుండానికి వాటి బలిహారం చేస్తారు. కాబట్టి కూష్మాండం కొట్టడం, ఇలాంటి రంగు అంటే కుంకుమగా అన్నాన్ని పెట్టడం, ఆ కుంకుమ మీద కర్పూరం వెలిగించడం, కుంభం పోయడం మనం చూస్తుంటారు దేవాలయంలో. మీరు కుంభం ఎందుకు పోస్తారు ఇవన్నీ అంటే అనేకమైనటువంటి ఆవు హావురావురంటూ వచ్చి రాక్షసులు వస్తుంటారు. అవి భగవంతుడి వాటికి అన్నం పెట్టకపోతే అవి ఇతరత్ర వాటి మీదకి వాటి ప్రకోపాన్ని తీసుకొచ్చి మళ్ళీ నాశనం చేస్తాయి. కాబట్టి అలా కుంభం పోయడం, అలా బలిపీఠ బలి పెట్టడం వల్ల ప్రయోజనం ఉంటుంది. అనాది కాలం నుంచి బలిస్తే కోరికలు తీరుతాయా, ఇల్లు మారితే తీరుతాయంటే బలి వలనటువంటి ప్రయోజనాలు ఉండే అవకాశం లేదు. కేవలం మీరు ఇష్టమై తినడం కోసం వాటిని బలి అన్న పేరుతో దాన్ని చంపుతున్నారు తప్ప బలి ఇవ్వడం వల్ల ఎటువంటి అమ్మవార్లు శాంతపడడు. అమ్మవారికి ఒకటే ధ్యానం, అమ్మవారికి పూజ, అమ్మవారికి కుంకుమార్చన, అమ్మవారికి స్నానము, అభిషేకం తప్ప ఇటువంటి బలి అమ్మవారు ఇప్పుడు కోరుకోదు. ఏ తల్లి కోరుకోదు, ఈ తల్లి కాదు ఏ తల్లి కూడా బలి కోరుకోదు. కాబట్టి అటువంటి బలులు లేవు. మీరు ఇవ్వాలనుకుంటే సరే, మీరు తినాలనుకుంటే నివేదన చేస్తున్నారు కాబట్టి సరే, అమ్మవారి అనుగ్రహంతో తొందరలోనే అది మీరు ఆ బలులు మానేసి ఆనందమయ శాకాహారులుగా మారుతారని కోరుకుంటున్నాను నేను.
గురుగారు, ఇప్పుడు చూసుకుంటే బలిదానం గురించి చాలా చక్కగా వివరించారు, వెనుక ఉన్న కారణాలు అవన్నీ. కానీ చూసుకుంటే బల బలి ఇచ్చేటప్పుడు మేకల్ని అలంకరించి చేస్తారు, దాని వెనక ఏమైనా కారణం ఉందా?
ఇదే అంటే వారేమనుకుంటానంటే అమ్మవారికి ఇష్టమైనటువంటి రూపంగా నేను అమ్మవారు తయారు చేశాను, ఆ మేక తయారు చేశాను అంటే బాగా తిండి బాగా పెట్టి బలి అంటే కేవలం వీళ్ళు ఒక మూఢనమ్మకం, అభూత కల్పన కేదప్ప ఇక్కడ ఎక్కడ మీకు శాస్త్రీయత లేదు.
లేదు.
అమ్మవారు నేత్రం కదా, అమ్మవారు కోరుకోదు అసలు. కానీ కోరుకోవడం అన్నటువంటి ఆలోచన వీళ్ళకి ఎలా వచ్చిందంటే అమ్మవారి యొక్క రోమాల నుంచి, అమ్మవారి యొక్క చర్మగ్రంథుల నుంచి అనేకమైనటువంటి అమ్మవార్లు ఉపమైనటువంటి దేవతలు పుట్టారు. ఆ దేవతలు పుట్టి రాక్షసుల సంహారం కోసమే రా తింటూనే అవి, అంటే ఒక్కొక్క రాక్షసు తినడమే వాటికి అలవాటు, తినాలంతే వాటికి.
అవును.
అలా తింటూ తింటున్నారు కాబట్టి ఈ మనకి పురాణాలు చెప్పారు కదా, ఇట్లా అనేక రాక్షసులు చేసి అమ్మవారు తినేసి అనగానే ఓహో అమ్మవారు ఇలాంటి తింటుందా, అలా తిని తిని అమ్మవారు ప్రసన్నమైంది, కాళికాదేవి అంతమంది చంపిన తర్వాత ప్రసన్నమైంది, రక్తం తాగింది అనగానే వీళ్ళకేంటి, ఓహో అమ్మవారికి మనం ఏదైనా బలి ఇవ్వాలి, బలి ఇస్తే మనకి ప్రసన్నం అవుతుంది అనేది వీళ్ళ మైండ్లో పడిపోయింది. అంటే అనాది కాలంలో అంటే జనుల యొక్క అజ్ఞానం, అంటే చదువుకున్న వాళ్ళు కాదు, కేవలం వాళ్ళకి చెడు తెలియదు, మంచివారు తెలుసు.
అవును.
అంటే మనం అమ్మవారికి ఏదైనా ఒక రకమైనటువంటి రక్తాహారాన్ని, మాంసాహారాన్ని ఇస్తే మనకి ప్రసన్నత అవుతుంది, అప్పుడు అమ్మవారి మనం కోరిన కోరిక సిద్ధిస్తాయి, మన పంట బాగా పండుతుంది, మనకి ఆరోగ్యం బాగుంటుంది, మన ఇల్లు చక్కగా ఉంటుంది, పిల్ల పెళ్ళి అవుతుంది.
ఉంటుంది.
ఈ భావనలతో వాళ్ళు అనాదిగా అంటే నాలుగు వందల సంవత్సరాల నుంచి ఇలా చేసుకుంటూ చేసుకుంటూ వచ్చి అదే రూపంలో ఉన్నారు వాళ్ళు. దాన్ని మోడర్న్గా మారినా సరే అమ్మవారికి బలిస్తున్నాం, అది ఆచారంగా పడిపోయింది అంతే తప్ప నా శాస్త్రాలు ఎక్కడ బలి చెప్పలేదు. ఈ అలంకరణ చేసి ఇవ్వడం కూడా వాళ్ళు అనుకుంటున్నారు, మేము అందంగా అమ్మవారి తయారు తయారు చేసి అమ్మవారి కోసం మంచి సమృద్ధి అయినటువంటి ఆహారాన్ని పెడుతున్నాం, మంచి మేకను పెడుతున్నాం, మచ్చలేకని మేకను పెడుతున్నాం, మచ్చలేని కోడిని పెడుతున్నాం, అమ్మవారికి ఒకటే కోడితో కట్ చేస్తున్నాం. ఇవన్నీ కేవలం వాళ్ళు అజ్ఞానమైనటువంటి భావన తప్ప ఎక్కడ కూడా ఇప్పుడున్నటువంటి గ్రామ దేవతలకు వాళ్ళు ఇచ్చిన బలి కానీ, పొలం దగ్గర ఇచ్చిన బలి కానీ, మనకి ఇతరత్ర మనకి పెద్దమ్మ గుడి లాంటి గుళ్ళలో కూడా ఇప్పుడు మేకలు బలి ఇస్తూనే ఉంటారు. అవి చట్ట చట్టబద్ధంగా వ్యతిరేకము, అయినా చాటుగా చేస్తూనే ఉంటారు.
అవును.
వాళ్ళు ఏమంటే ఆ మేకలేక బలి ఇచ్చేది మనిషి కాదు కదా అన్న భావనకి వెళ్ళిపోయారు.
అవును.
ఆ బలి అలా చూస్తున్నప్పుడు పిల్లలు కూడా నాకు అది అర్థం కాదు, కొంతమంది పిల్లలు చిన్నపిల్లలు కూడా మేకను కోస్తుంటే అలాగే చూస్తుంటారు వాళ్ళు. నాకైతే అసలు భయంకరంగా నాకు బాధ అనిపిస్తుంది, విలవిలాడుతుంటుంది అది, ఆ కోడి కూడా కోసేసి పడేస్తుంటే అది ఎగురుతూ ఉంటే పిల్లలు చూస్తూ ఉంటారు.
అవును.
మరి అలాంటిది ఒంటెల్ని, ఆవుల్ని, అసలు ఆవు సర్వత్ర దేవత అమ్మవారు, సమస్తమైన దేవతలు అమ్మవార్లు ఉంటారు.
సకల దేవతలు.
ఆవుని ఎలా కోస్తా నాకు అర్థం కాదు. అది విలవిలాడుతుంటే ఒక తల్లి విలవిలాడుతున్నట్టే ఉంటుంది. ఒక చిన్న దెబ్బ తగిలితే మనం బాధపడతాము, అటువంటిది ఆ మేకను ఎలా కోస్తున్నారు, ఎలా తింటున్నారు నాకు అర్థం కాదు. మరి ఇవాళ రేపు ఈ అజ్ఞానమే తత్వం. సరే దాన్ని ఇప్పుడు తినడం కోసమే అవి ఉన్నాయని చెప్పేసి అనేవాళ్ళు కూడా ఉన్నారు. అవి తినడం కోసమే కదా ఉండే, అవి బతకాలంటే అవి తినాలన్నటువంటి భావన ఉంటే రేపు ఫ్యూచర్లో మనం మనిషిని కూడా చంపుకు తినేటువంటి రోజు వస్తాయేమో.
అవును. ఉన్నాయి.
అలా రావద్దని నేను పరమేశ్వరుని కోరుకుంటూ, ఇటువంటి బలి మాత్రం లేదండి. అది కేవలం అజ్ఞానవంతమిస్తే అలంకారం చేసినా చేయకపోయినా మీరు ఇచ్చేది బలి తప్పు, దానివల్ల ప్రయోజనం లేదు.
యా గురుగారు, ధన్యవాదాలు.
శుభమస్తు.